10th E1 Shivarani, Hafsha Jabeen, Krishnaveni, Maheen Begum. ఆర్థిక మనము డబ్బు లేదు, మనం బీద వాళ్ళము, మనం ఇక్కడ చదువుతాము, అది ఇది అని ఏం లేదు. చదువుకుంటే మనకు ఎలాంటి ఉన్నత స్థాయికి ఇట్లా స్టేజ్ మీద ఉన్నటువంటి ఆర్డీఓ గారు కానీ, కమిషనర్ కానీ, కలెక్టర్ గారు, ఇట్లా రకరకాల ఉన్నత చదువులను, ఉన్నత శిఖరాలను, ఉన్నత పదవులను చేపట్టొచ్చని మనం ఈ సందర్భంగా తెలియజేసుకునవచ్చు. ఇప్పుడు మరో పాఠ్య పుస్తకాలను అందజేయడానికి 7th E1 అమ్మాయి షణ్ముఖ ప్రియ. 5.
మేడం అందరిని పిలవండి.
మేడం అందరిని పిలవండి.
మేడం అందరిని పిలవండి.
5 మెంబర్స్ పిలవండి.
ఒక్కొక్కరు.
ఇటు చూపెట్టమ్మ. ఇటు చూపెట్టు. సూపర్.
కొంచెం పెద్దగా
రావడం క్రాఫ్ట్ టీచర్
అన్న అన్న.
అన్న ఇక్కడ చూడు.
నిరీష సార్.
అన్నయ్య.
ఈ బాలభవన్ ఉండడం. వీరంతా సార్ మట్టిలో మాణిక్యాలు. వీరందరికీ యొక్క మా తమ్ముడు తూడి మేఘారెడ్డి గారి అండదండలు ఉండాలి. వీరు ఉన్నత చదువులు చదవాలంటే వారి యొక్క ఆర్థిక సహకారం కూడా ఉండాలి అని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. డ్రాయింగ్ మన జిల్లాలో కీర్తి పతాకాన్ని ఎగురవేసినటువంటి అమ్మాయికి ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ బడి అంటే ఎలాంటి బడి? ఎలాంటి బడి? ప్రభుత్వ బడికి ఇది నిదర్శనం. అది మీరు ఇప్పుడే జిల్లా గౌరవ కలెక్టర్ గారు శ్రీ తేజస్ అస్మాకు కూడా చప్పట్లతోటి, మీ చప్పట్లు ఆగకూడదు. వీరంతా సార్ మట్టిలో మాణిక్యాలు. వీరందరికీ యొక్క మా తమ్ముడు తూడి వారి యొక్క ఆర్థిక
ఇటు చూపెట్టమ్మ. ఇటు చూపెట్టు.
Shravan, craft teacher. Drawing.
అన్న, అన్న, ఇక్కడ చూడు.
Nirisha sir.
Amount పంపించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన స్కూల్స్ పునః ప్రారంభం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ గౌరవ లోకల్ ఎంపీపీ రఘు ప్రసాద్ గారు రకంగా బాధ్యతతో వాళ్ళు ప్రవర్తిస్తారు కాబట్టి, వాళ్ళకు బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గరుండి మా పిల్లలకు ఇంట్లో మేము ఎట్లా పెడుతున్నామో స్కూల్లో అట్లా పెట్టాలనే ఉద్దేశం, వాళ్ళకి ఆ బాధ్యత ఉంటుంది కాబట్టి మహిళా సంఘాలకు అందరికీ అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకునాలి. దానికోసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి అది కూడా మనం చేసి టీచర్ల కొరత కూడా తీర్చబోతున్నాం. ఇక్కడ నోట్ బుక్స్ కానీ, స్కూల్ డ్రెస్సెస్ కానీ, ఏం అవసరం ఉన్నా ప్రైవేట్ స్కూల్లో ఏమేమి ఫెసిలిటీ ఉంటో అవన్నీ ఇక్కడ ఉండాలి.